నమస్తే అండి, నేను మీ రుమటాలజిస్ట్ Dr Rajesh Kanumuri మాట్లాడుతున్నాను. మనం తరచుగా ఈ మధ్యకాలంలో డిస్క్ ప్రాబ్లం చాలా వింటూ ఉంటాం. కానీ ఈ డిస్క్ ప్రాబ్లం ఇప్పుడే పెరిగాయా, ఇంతకుముందు లేవా అంటే ఏమో ఇంతకుముందు లేవని అనిపిస్తుంది నాకు. ఎందుకంటున్నానంటే ఇంతకుముందు రోజుల్లో మన పెద్దవాళ్ళు లేకపోతే మన నాన్న వాళ్ళు కాడి అని ఒకటి ఉండేది, మీకు తెలుసో లేదో. ఆ కాడితో అటొక బింద ఇటొక బింద పెట్టుకుని ఒక్కొక్కసారి రెండు వైపులా కూడా పెట్టుకుని అక్కడ మంచినీళ్ళ బావి నుంచి ఇంటికి తీసుకొస్తూ ఉంటారు. ఆ కాడి మీద తీసుకొస్తున్నప్పుడు వాళ్ళకి వెన్నెముక పక్కనున్న కండరాలన్నీ చాలా స్ట్రాంగ్ అయిపోతూ ఉంటాయి. ఎప్పుడైతే వెన్నెముక పక్కన ఉన్న కండరాలు స్ట్రాంగ్ గా అవుతాయో మీ బాడీ వెయిట్ అంతా మీ స్పైన్ మీద పడకుండా వెన్నెముక పక్కన ఉన్న కండరాలు ఆపుతూ ఉంటాయి. దానివల్ల ఏమవుతుందంటే మీ డిస్క్ మీద ప్రెషర్ పెరగదు, దానివల్ల డిస్క్ ప్రాబ్లం రాదు. అందుకనే మన పాతకాలం రోజుల్లో అలా కాడితో మోసిన వాళ్ళు అలాంటి వాళ్ళకి ఏంటంటే వెన్నెముక పక్కన ఉన్న కండరాలు బాగా స్ట్రాంగ్ గా ఉంటాయి, అందుకే వాళ్ళకి డిస్క్ ప్రాబ్లం రావు. అలాగని మీరు థర్టీ ఫైవ్ ఫార్టీ దగ్గర కాడితో వెళ్ళమని కాదు, కానీ మీ వెన్నెముక పక్కన ఉన్న కండరాల్ని స్ట్రాంగ్ గా చేసుకోండి. ఎందుకంటే కాడి మోయటం అనేది అప్పటి రోజుల్లో చిన్నప్పటి నుంచే స్టార్ట్ చేసేవాళ్ళు. సో వాళ్ళకి చిన్నప్పటి నుంచే కండరాలు చాలా స్ట్రాంగ్ గా ఉండేవి. మనం ఇన్ని రోజులు చేయకుండా ఇప్పుడు చేస్తానంటే మనకు అనవసరమైన కాంప్లికేషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి మీరు మీ వెన్నెముక పక్కన ఉన్న కండరాలను కనుక స్ట్రెంథన్ చేసుకుంటూ వస్తే మీకు డిస్క్ ప్రాబ్లం తగ్గే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి.